నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అలాగే అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhara sherma గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే.
గురుగారు, చాలా మంది అంటే లవ్వర్స్ కానివ్వండి, ఎవరైనా కూడా ఒక అమ్మాయి అబ్బాయి లేదా ఒక ఆడ మగ అనుబంధంగా మేము కలిసి ఉండాలి కలకాలము, ఆ భార్య భర్తలు విడిపోకూడదు అని చెప్పేసి, లేదా దూరమైన వాళ్ళు దగ్గర అవడానికి ఆ ఏదైనా చక్కటి పరిహారం ఉంటే, ఎందుకంటే చాలా మంది దీనివల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు, రకరకాల ఇది చేసుకుంటూ ఉంటారు.
భార్యాభర్తలు. తప్పకుండా అమ్మా. కొందరికి ఓపిక తక్కువ ఉంటుంది, తొందరగా పనులు కావాలి అనేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఉమ్.
మరికొందరికి వశీకరణ రిలేటెడ్ కూడా చేయించుకునేవారు ఉంటారు చాలామంది.
ఉమ్. అవును.
ఇవాళ రేపు ఎట్లా అయిపోయింది అంటే సోషల్ మీడియాలో నేను మొన్న ఒకటి ఫేస్బుక్లో ఒకటి చూసా. అంటే అది ఏం చెప్పాలో కూడా నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే వాడు ఏదో ఫోటోలు పెట్టుకున్నాడు,
ఉమ్.
వశీకరణ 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 అని మూడు సార్లు చెప్పిండు.
ఉమ్.
పురుషులకైనా స్త్రీలకు, స్త్రీలతో పురుషులకు రావాల్సిన ధనం రా, వాడు ఏదో ఒకటే పాట, ఇక వేరేది లేదు, ఇక ఒక్కటే పాట పాడిండు అట్రాక్ట్ చేసే విధంగా.
ఉమ్. ఉమ్.
సో ఒకటే పాట పాడి ఈ వశీకరణ మీకు గంటలో జరిగిపోతుంది, రెండు గంటలో జరిగిపోతుంది, మూడు గంటలో జరిగిపోతుంది అంటే వారి మాటలు వినేటువంటి వాళ్ళు పాపం మోసపోతారు ఉన్న విషయం.
ఉమ్.
ఎందుకంటే ఒక మంత్రము తీసుకొని వారు ఏదో ఉపాసన బలం ఉండాలి,
ఉమ్.
అదేవిధంగా ఒక మంత్రాన్ని వారి పేరుతో కనెక్ట్ చేసి జపించడము ద్వారా ఒక రకమైన వశీకరణ.
ఉమ్.
ఒక లిక్విడ్ ఉంటుంది మనం ఇచ్చేటువంటి జనరల్గా. ఆ లిక్విడ్ ఏమిటి, అది కొంత యూరిన్లో దాన్ని నానబెట్టాలి.
ఉమ్. ఉమ్.
నానబెట్టిన తర్వాత వన్ డే నానిన తర్వాత అది వారికి పూయాలి.
ఉహుహు.
ఇదొక వశీకరణ.
ఉమ్.
ఇక మూడవది మన్మధునికి సంబంధించినటువంటి మంత్రాన్ని ప్రయోగం చేయడం.
ఉమ్.
ఇది ఎవరి ఎవరి పీరియడ్, ఎవరి ఎవరి పరిస్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఒక మనిషి కంప్లీట్గా దూరం అయిండు, ఒకసారి కనబడతలేడు, అప్పుడు చేసే వశీకరణ వేరే.
అవును.
ఇద్దరు ఒకటే ఇంట్లో ఉంటున్నారు కానీ అన్యోన్యంగా ఉంటలేరు, ఇప్పుడు చేసేది వేరు. ఇట్లా కొన్ని కొన్ని ఉంటవి. దాని దాని పరిస్థితులను బట్టి వారి జాతకరీత్యా నడిచే దశ అంతర్దశలను బట్టి ఇది అవసరమా, అవసరమైతే ముందుకు వెళుతుంది, లేదా ముందుకు వెళ్ళదు. కనుక దయచేసి ఎవరు కూడా అంతటి ఇబ్బందిగా మోసం అంటే చూసుకోండి విషయం ఏంటిది అనేటువంటిది. ఎందుకంటే ఇప్పుడు ఇందులో మా దానిలో మాకే శత్రువులు అన్నట్టుగా ఉన్నారు. ఏది మాట్లాడినా వాస్తవానికి చెప్పలే, ఏ ఫీల్డ్కు వారికి వారే శత్రువు.
అవునవును అవును అవును. ఇంకా నమ్మకంతో చేసుకోవడమే, నమ్మకం ఉన్నవాళ్ళు.
కనుక అంతే, ఎవరి మీద ఎవరు మీకు కనెక్ట్ అవుతున్నారు అనేది చూసుకొని ముందుకు వెళ్ళాలి ధర్మబద్ధంగా. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మనిషిని ఇష్టపడ్డాము, ఆ మనిషి నేను కలిసి ఉండాలి అని అనుకునే క్రమంలో మంచిగా పెద్దగా ఉండేటువంటివి. నెక్స్ట్ ఈ వీడియోలో కింద కామెంట్స్ కానీ ఈ వీడియోలో మంచి వ్యూయర్షిప్ కానీ మనకు వస్తే వస్తుంది ఎట్లాగూ నేను లైవ్లో చేసి చూపిస్తే ఇక్కడ నెక్స్ట్ వీడియో ఇది పార్ట్ టూలో, ఇదే వీడియోను పార్ట్ టూలో నేను వీరికి లైవ్లో చేసి చూపించి ఒక మంచి విషయాన్ని చెప్తాను.
చూపించండి.
సో ఆ విధంగా వశీకరణ ద్వారా నేను కలిపినటువంటి వ్యక్తిని నేను తీసుకొని వస్తా ఇక్కడికి లైవ్లో తప్పకుండా.
ఓకే.
అయితే ఇక్కడ ధర్మబద్ధమైంది మాత్రం గుర్తుంచుకోండి. రెండు వెల్లిపాయలను తీసుకోవాలి చక్కగా కూడా, దానిపైన వీరి పేర్లను రాయాలి. అబ్బాయి ఉన్నాడు, అమ్మాయి పేరు అబ్బాయి పేరు రాయాలి.
ఓకే.
అమ్మాయి ఉంది, అబ్బాయి పేరు అమ్మాయి పేరు రాయాలి. రాసి చక్కగా కూడా ఈ రెండు వెల్లుల్లి వెల్లి వెల్లిపాయలను రెండు కలిపేసి సూదితో గుచ్చేయాలి.
ఓకే.
ఓకే, రెండింటిని కూడా రివర్స్గా పెట్టాలి. ఇట్లా పెట్టేసి సూదితో గుచ్చేసి మనకు కంకణాల దారం ఉంటుంది, ఆ యొక్క దారం కానీ లేదా ఎరుపు రంగులో ఉండేటువంటి దారమైన ఏదైనా తీసుకోవాలి.
ఓకే.
లేదా తెలుపు రంగులో ఉంది అనుకుంటే దానికి కాస్త తడి చేసి కుంకుమ రాస్తే ఎరుపు రంగులోకి వెళ్ళిపోతుంది. దీన్నైనా కూడా చక్కగా ఏదైతే సూదితో గుచ్చామో మనము గుండు పిండితో దానికి కంప్లీట్గా కూడా చుట్టేసేయండి ఎరుపు రంగు దారాన్ని.
ఓకే.
చుడుతూ చక్కగా కూడా మనసులో ఓం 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 అని అనుకోండి మనసులో మనసులో అంతే. మేము ఇద్దరము కలిసి ఉండాలి అని మనసులో అనుకుంటూ చక్కగా కూడా దారాన్ని కట్టేసి ఒక గాజు జార్ తీసుకోవాలి. గాజు రిలేటెడ్ ఉండేటువంటి దాన్ని తీసుకొని మూత ఉండాలి దానికి. చక్కగా అందులో మ్యాక్సిమం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తేనెతో నింపేయాలి. మంచి తేనెతో, పుట్ట తేనెతో నింపేసి చక్కగా కూడా, రిపీట్, పట్టు తేనెతో చక్కగా కూడా నింపేసి అందులో కొంత దాల్చిన చెక్క పౌడర్ను అందులో వేసి ఒక స్పూన్ ఈ వెల్లుల్లితో ఈ వెల్లుల్లి రెబ్బలు మనం ఏదైతే ఈ యొక్క దారంతో కట్టి ఉన్నామో వీటిని చక్కగా కూడా అందులో వేసే వేసేసి ఆ జారు మూత పెట్టి మూత పెట్టి దీన్ని తప్పకుండా కూడా మీరు కుదిరితే మీ ఇంటిలో ఉండేటువంటి ఆగ్నేయ మూల కానీ లేదా నైరుతిలో నైరుతి మూల కానీ, అంటే మీ బెడ్రూమ్లో ఉండేటువంటి నైరుతి మూలలో కానీ దీన్ని పెట్టడం ద్వారా ఎవరైతే ఎవరి కోసమైతే మీరు ఆలోచించుకుంటూ ఉన్నారో వారు తప్పకుండా మీ జీవితంలోకి వచ్చే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అన్యోన్యత లేదు అని అనుకునేటువంటి వారికి అన్యోన్యంగా జీవితం అనేటువంటిది ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇది చేస్తూ లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం కానీ దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి ప్రతిరోజు వెళుతూ ప్రదక్షిణ చేస్తూ చక్కగా కూడా మనసులో కోరికను అక్కడ ఉండేవారికి సమర్పిస్తూ చెప్పుతూ, అదేవిధంగా కుదిరితే మీ జన్మ నక్షత్రం ఏదైతే ఉన్నదో ఈ జన్మ నక్షత్రం రోజు లైక్ పండ్లు దానం కానీ అన్నదానం కానీ మీకు తోచింది చాక్లెట్స్ కానీ ఏవైనా చిన్న చిన్న చెట్లు కూడా వస్తున్నాయి ఇప్పుడు, ఈ చిన్న చిన్న తులసి చెట్లను కానీ దానంగా ఇచ్చిన మంచి ఫలితాలు.
అట్లా ఎన్ని రోజులు ఉంచాలి గురువు గారు తేనె డబ్బాని?
దీనిని ఉండనివ్వండి, ఒక forty one days to three months ఉండనివ్వండి.